తీసుకుంటాం, లేకపోతే లేదు మా అక్కడే తీసుకుంటాం.
నిన్న నైన్టీన్ హండ్రెడ్ కమ్మినోడు వాళ్ళు పదిహేను వందలకి ఎట్లా కొంటాడు?
చెప్తాం ఖచ్చితంగా ఇరవై రెండు వందలు మనం రేట్ అనుకున్నప్పుడు ఇరవై రెండు వందలు తక్కువ ఇవ్వాలి.
మాయిశ్చర్ మీటర్లు ఉన్నాయి మీ దగ్గర ఏమన్నా? మరి మాయిశ్చర్ ఎంత వస్తుంది? మాయిశ్చర్ మీటర్లు ఎంత వస్తున్నాయి? ముందు ఎట్టి పరిస్థితుల్లో నైన్టీన్ హండ్రెడ్ కంటే అసలు ఎంఎస్పి కంటే తక్కువ అమ్మడానికి వీలు లేదు. మీరు అమ్మేస్తే బంద్ చేయండి. ఆ ట్రేడర్ లైసెన్సులు క్యాన్సిల్ చేస్తే గవర్నమెంట్ ప్యాడీ సెంటర్లకి రండి, అక్కడ వచ్చి అమ్ముకోండి. తమాషా చేస్తున్నారు ఇక్కడ. పదిహేను వందలకి ఎట్లా కొంటాడండి?
తీసుకుంటాం, లేకపోతే లేదు మా అక్కడే తీసుకుంటాం. చెప్తాం ఖచ్చితంగా ఇరవై రెండు వందలు తీసుకుంటాం, లేకపోతే లేదు మా అక్కడే తీసుకుంటాం. చెప్తాం ఖచ్చితంగా ఇరవై రెండు వందలు మనం తీసుకుంటాం, లేకపోతే లేదు మా అక్కడే తీసుకుంటాం. చెప్తాం ఖచ్చితంగా ఇరవై రెండు వందలు మనం రేట్ అనుకున్నప్పుడు ఇరవై రెండు వందలు తక్కువ అవి యాభై వందో తగ్గాలి. అంతేకాని మొత్తానికి మొత్తం అడ్డంగా కోసి పదిహేను వందల రూపాయలు, పదిహేను వందల ముప్పై, పదిహేను వందల అరవై అంటే ఎట్లయితుంది? ఎట్లా కరెక్ట్ అవుతుంది?
దాదా చేతులు ఉన్నాయి రెండు కెమెరాలు కెమెరాలు ఉంటాయి కదా.
ఎట్లా పోయి మరి ఇవన్నీ ఎట్లా కావాలి? ఇవన్నీ అయినా వడ్లు తీసుకొని వస్తే ఇక్కడ మొత్తం కూడా మార్కెట్లో దోపిడీ జరుగుతూ ఉన్నది. ఇరవై రెండు వందలు గవర్నమెంటు ఏదైతే ఎంఎస్పి గిట్టుబాటు ధరను పెట్టినరో ఆ గిట్టుబాటు ధరలో దరిదాపుగా అరవై శాతం కూడా ఇవాళ రాలే. ఇవాళ ఇగో ఈ సోదరి పదిహేను వందల ముప్పై రూపాయలు, పదిహేను వందల ముప్పై రూపాయలు, పదిహేను వందల డెబ్బై రూపాయలు, పదహారు వందల రూపాయలు ఇవాళ క్వింటాల్కి తీసుకుంటామని చెప్పేసి వాళ్ళందరినీ కూడా మోసం చేసిండ్రు. వాళ్ళందరూ కూడా ఇవాళ రేట్లు వాళ్ళు ఇక్కడ వేసినట్టయితే చాలా బాధాకరం. ఈ సంవత్సరం చీడ పీడలతో ఇవాళ నీళ్లు కూడా సరిగ్గా అందక కొద్దిగా తాలు కూడా ఎక్కువ వచ్చి మొత్తం కూడా గట్టి గింజ కూడా లేని పరిస్థితుల్లో బోనస్ ప్రకటించింది గతంలో ప్రభుత్వం. ఇవాళ ఆ బోనస్ ఇవ్వడం పోకుండా కాకుండా కనీసం రెండు వేల రెండు వందల రేట్లు కూడా ఇవ్వట్లేదు. ఇక్కడున్న వాళ్ళందరూ కూడా చాలా దురదృష్టకరం. పొద్దుట్టుండుంటే పన్నెండు గంటలకి ఇవాళ ఇక్కడ కూడా బీట్ స్టార్ట్ కావాలి. పన్నెండు గంటలు కాదు, ఐదు గంటలు స్టార్ట్ అయ్యి ఐదు గంటల తర్వాత ఎట్లయినా రైతులు ఎంతకో కొంతకో ఇచ్చిపోతారు, ఇచ్చిపోవాలని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళకి రేట్లు కూడా పదిహేను వందల ముప్పై రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రయత్నం చేయడం చాలా ఇవాళ ఖచ్చితంగా వాళ్ళని దోచుకోవడమే. ఇక్కడున్న అధికారులు కానీ పట్టించుకోవడం లేదు. ఇక్కడున్న మిల్లర్లు వాళ్ళందరూ ఎవరైతే వాళ్ళందరూ ట్రేడర్స్ ట్రేడర్స్కి దోపిడీకి ఇక్కడున్న రైతులందరూ గురవుతున్నారు. అందుకే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇవాళ మొదటిసారి కాబట్టి వాళ్ళందరికీ విజ్ఞాపన చేసినాం, విన్నవించుకున్నాం.
రేపటి పొద్దున వరకు, రేపు మళ్ళా ఇప్పటికే మూడు రోజుల నుంచి వెళ్ళి సరిగ్గా ఇక్కడ ఏమి చేయట్లేదు వాళ్ళు. ఇవాళ వస్తే కూడా ఐదు గంటల తర్వాత మొదలు పెట్టిండ్రు. ఇవాళ ఖచ్చితంగా ఇప్పుడే మాట్లాడితే కలెక్టర్ వచ్చి చూసినట్టు చూసిపోయిండు, అడిషనల్ కలెక్టర్ చూసిపోయిండ్రు, ఇక్కడున్న అధికారులు అన్నిటికీ మేమే అంటున్నారు. వాళ్ళందరూ కూడా మేమందరం కూడా విజ్ఞాపన చేస్తున్నాం వీళ్ళందరూ రైతుల తరఫున. ఆరుగాలం కష్టపడి ఇవాళ ఇక్కడ తీసుకొస్తే ఇరవై రెండు వందలు రాని ఇరవై ఏడు వందలు ఇవ్వాల్సింది పోయి పదిహేను వందలు ఇవ్వడం దుర్మార్గం. ఖచ్చితంగా రైతులకు ఇవాళ అన్యాయం జరగకూడదు. రేపు పొద్దున వాళ్ళతో ఇప్పుడే అందరి ముందు మాట్లాడితే రేపు సెలవు అయినా కూడా రేపు సెలవు తీసుకోకుండా తొమ్మిది గంటలకే ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా మొత్తం మొదలు పెడతామని చెప్పిండ్రు. ఇవాళ ఇచ్చిన రేట్లు మాకు అవసరం లేదు, మళ్ళా కూడా రేట్లు వీటన్నిటికి మళ్ళా పెట్టాలి, కొత్తగా పెట్టాలి. రెండు వేల రెండు వందలకు తక్కువ ఇవ్వకూడదు. రెండు వేల రెండు వందలకు తక్కువ ఇవ్వకుండా వీళ్ళందరికీ ఇవ్వాలని చెప్పి మేము కోరినాం. రేపు పొద్దున చేస్తామని చెప్తున్నారు. రేపు పొద్దున తొమ్మిది గంటలకు మొదలుపెట్టి మళ్ళా వీళ్ళందరికీ చేయపోయినట్లయితే నేను కూడా రేపు పది గంటలకు వచ్చి ఇక్కడనే వాళ్ళు రేటు ఇచ్చేదాకా కూడా కూర్చుంటానని చెప్పి చెప్తున్నా. కనీస అవసరాలు ఏదైతే ఉన్నాయో అధికారులు పట్టించుకోకుండా సన్లటి మంచినీళ్ళు ఇవ్వట్లే, కూర్చుంటేందుకు ప్లేస్ ఇవ్వట్లే, పన్నెండు గంటల దాన్ని ఐదు గంటల దాకా సప్పుడు చేయట్లే. ఇలా టార్పాన్లు ఇవ్వాలంటే టార్పాన్లను దాచుకొని పెట్టుకొని కనీసం ఇవ్వట్లే. వెంటనే టార్పాన్లు ఇవ్వాలి, మంచినీళ్ళ సౌకర్యం ఏర్పాటు చేయాలి, కూర్చుంటేందుకు ఎక్కడైతే వాటి ఉన్నాయో వాళ్ళందరినీ ఏర్పాటు చేయాలి. రేటు మాత్రం ఖచ్చితంగా ఇరవై రెండు వందలకు ఒక్క పైసా తక్కువైనా కూడా ఊరుకునేది లేదు. రైతులందరూ కూడా ఖచ్చితంగా ఇంకో రెండు సెంటర్లు పెట్టాలని కూడా కలెక్టర్ని, ఇవాళ అడిషనల్ కలెక్టర్ని కూడా కోరినాం. ఎక్కడైతే మనం కూడా రేటు వచ్చిన దగ్గర ఖచ్చితంగా ఇక్కడ చేసుకుందాం, దోపిడీ ఇక్కడ కాకుండా కూడా ఖచ్చితంగా చూద్దామని రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తూ మనం కూడా కష్టపడి ఇన్ని రోజుల పాటు చేసుకున్నాం. ఓపికగా రేపు పొద్దున తొమ్మిది పదింటి వరకు ఉండి ఖచ్చితంగా వాటి అన్నింటిని చేసుకుందాం. రే ఇవాళ ఒక్క రోజున టార్పాలిన్లు ఇస్తారు, వాటిని కప్పుకొని రేపు పొద్దున, ఎందుకంటే అకాల వర్షాలు చెడగొట్టు వర్షాలు పడతాయి, వాటి నుండి కాపాడుకున్నందుకు ఖచ్చితంగా మీరు కప్పి పెట్టండి. రేపు పొద్దునే తొమ్మిది గంటలకు వస్తే ఒక్కొక్కటి స్టార్ట్ అయ్యి రేపు సాయంత్రం వరకు అయిపోయేటట్టు చూద్దామని చెప్పి చెప్తున్నా. మీ అందరికీ ఆ విధంగా మంచి రేట్ రావడానికి ఖచ్చితంగా రేపు ప్రయత్నం చేద్దాం. చెప్తాం ఖచ్చితంగా ఇరవై రెండు వందలు మనం రేట్ అనుకున్నప్పుడు ఇరవై రెండు వందలు తక్కువ ఇవ్వాలి. ఓకే, బాగా ఎక్కువ పదిహేను వందలు అనుకున్నప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు కొంత యాభై వందో తగ్గాలి, అంతేకాని మొత్తానికి మొత్తం అడ్డంగా కోసి పదిహేను వందల రూపాయలు, పదిహేను వందల ముప్పై, పదిహేను వందల అరవై అంటే ఎట్లయితే ఎట్లా కరెక్ట్ అవుతుంది?
ఆ నెంబర్ పెట్టాలా? జియో నెంబర్ దాదా
ఖచ్చితంగా.
ఆ, ఈడ, ఆ, చేతులు ఉన్నాయి రెండు కెమెరాలు.